నాయీ బ్రాహ్మణ క్షౌరశాలల సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన కార్తీక వన సమారాధన కార్యక్రమం అత్యంత ఘనంగా జరిగింది. నగర పరిధిలోని కందులూరు గ్రామ సమీపంలో విఆర్ఎన్ గ్రీన్ సిటీలో 366 శివలింగార్చన కార్యక్రమం వేద పండితులు మంత్రోచ్చారణల నడుమ సాగింది. పూజా కార్యక్రమంలో దంపతులు పాల్గొన్నారు. నాయి బ్రాహ్మణ సేవా సంఘం, నాయి బ్రాహ్మణ క్షౌర రక్షశాల సంఘం అధ్యక్షులు టంగుటూరి రాంబాబు, కొణిజేటి రామకృష్ణలు మాట్లాడుతూ జిల్లాలో క్షౌరశాలల నాయి బ్రాహ్మణ సంఘాల ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా కార్తీక వన సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. కార్యక్రమంలో వల్లూరు వెంకటరామయ్య, నాదెండ రాఘవ, ఎం అజయ్, వాసు, శ్రీనివాసులు, ఏల్చూరి వెంకటేశ్వర్లు, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నమః శంభవే శంభవే నమో నమః శంభవే జయ శంభ.
ప్రత్యుద్భవే దివ్యే నానాగంధే సంయుతః.
కదిలించండి. పసుపు నీళ్ళు తీసుకుయ్యా, పసుపు నీళ్ళు. స్వామివారి అలంకరణ.
నించోండి.
క్షౌరశాల సంఘం వారు, నాయీ బ్రాహ్మణ క్షౌరశాల సంఘం వారు ఏర్పాటు చేసిన ఈ నాయీ బ్రాహ్మణ వనభోజన కార్యక్రమాలకి, అలాగే 366 శివలింగాల క్షీరాభిషేకానికి ఇచ్చేసిన నాయీ బ్రాహ్మణ సోదరులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఈ కార్యక్రమం సహకరించిన ప్రతి నాయ బ్రాహ్మణ సోదరి సోదరిమణులకు మా క్షౌరశాల సంఘం తరపున, అలాగే మా నాయ బ్రాహ్మణుల తరపున వాళ్ళకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
ఈరోజు ఒంగోలు పట్టణంలో మన నాయీ బ్రాహ్మణ కమ్యూనిటీ ఆధ్వర్యంలో నాయీ బ్రాహ్మణ కార్తీక వన సమారాధన ఈరోజు విశేషమైన రోజు. శివుడు పుట్టినటువంటి ఈ నక్షత్రంన మన వాళ్ళు 366 శివలింగాలతోటి అభిషేకము, అదేవిధంగా మహా అర్చన చేయడం చాలా గొప్పగా ఆనందంగా భావిస్తున్నాము.
ఈరోజు ప్రకాశం జిల్లాలో మన యొక్క నాయీ బ్రాహ్మణ కమిటీకి సంబంధించి అనేక సంఘాలు ఈరోజు ఈ కార్యక్రమానికి సపోర్ట్ చేసి అండగా నిలబడి ఆర్థికంగా కానీ అదేవిధంగా మనుషులుగా నిలబడి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసినటువంటి మన నాయ బ్రాహ్మణ సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, రానున్న రోజుల్లో ఈ ఒంగోలు పట్టణ క్షౌరశాల సంఘం ఇంకా ఇటువంటి మంచి కార్యక్రమాలు తీసుకొని మన యొక్క నాయ బ్రాహ్మణుల యొక్క అభ్యున్నతికి ముందుకు సాగాలని, అదేవిధంగా కొత్తగా ఎన్నికైనటువంటి ఈ నాయ బ్రాహ్మణ సంఘానికి మా యొక్క నాయ బ్రాహ్మణ ఉద్యోగుల సంఘం, అదేవిధంగా నాయ బ్రాహ్మణ వివాహ పరిచయ వేదిక తరపున.
దీనికి ప్రథమంగా మా కమిటీ ఎన్నికైన తర్వాత మొదటి కార్యక్రమంగా ఒక కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో మేము పంతులు గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. సారు బారాతుల శ్రీనివాస్ శర్మ గారిని కలిసిన తర్వాత సారు 366 శివలింగాలతో శివుడు జన్మించిన నక్షత్రమైన ఈరోజు మంగళవారం 19వ తారీఖు అద్భుతమైన రోజు అని చెప్పి ఈరోజు అతను చెప్పినందువల్ల ఆ రోజున మేము దీన్ని ఎట్టయినా సరే తక్కువ రోజులైనా సరే దీన్ని ఘన విజయం చేయొచ్చనే ఉద్దేశంతో ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు నిరంతరంగా 15 రోజుల నుంచి మా శౌశాసంఘ కమిటీ సభ్యులు అందరినీ కూడా ప్రతి ఇల్లు ఇల్లు డోర్ టు డోరు అన్నీ ఇది సేకరించి ఇది మొత్తాన్ని ఈ విధంగా రావాల్సిందిగా కోరటం జరిగింది.